హాయ్ లీడర్స్, నా పేరు వచ్చేసి గోదావరి, నేను గజ్వేల్ నుంచి. లీడర్స్ చూడండి, నేను ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే my great leader, great great DUCD madam Sandhyarani మేడంతో, గ్రేట్ అప్లైన్ సంధ్య మేడంతో నేను ఇవాళ కార్ డ్రైవింగ్ లో సంధ్య మేడం కార్ డ్రైవింగ్ చేస్తుంటే నేను సంధ్య మేడంతో నేను కూడా డ్రైవింగ్ లో ఉన్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకు వెస్టేజ్ లో ఉంది. సంధ్య మేడం పక్కన నేను కూర్చొని ట్రావెలింగ్ అవుతుంటే నాకు కూడా చాలా సంతోషం ఉంది. అంటే ఒక లేడీస్ అయి ఉండి కూడా కార్ నడిపించగలుగుతున్నామంటే మనకు కూడా అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం కూడా నడిపించగలుగుతామన్న హోప్ వస్తుంది కంపల్సరిగా. Thank you leaders. నేను సంధ్య మేడం మాటలతో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మేడం, మీకు కార్ నడిపిస్తుంటే ఎలా అనిపిస్తుంది madam?
Yes, good morning leaders అందరికీ. చాలా సంతోషంగా ఉంది, చాలా ఎగ్జైట్మెంట్ గా ఉంది. ఎందుకంటే ఈ రోజు ప్రొద్దున మేము 6 గంటలకి గజ్వేల్ నుంచి మేము 6 గంటలకి స్టార్ట్ అయినాము. దాదాపు నిజామాబాద్ దగ్గర డొంకేశ్వర్ అనే విలేజ్ కి మేము అగ్రి ప్లాన్ కి బయలుదేరడం జరిగింది. అది నేను డ్రైవింగ్ చేసుకుంటూ పక్కకి గోదావరి మేడం ఉన్నది, గ్రేట్ లీడర్, డైమండ్ డైరెక్టర్. నిజంగా నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం అయితే చాలా సంతోషంగా ఉంది. లీడర్స్, మీరు డిసిషన్ తీసుకుంటే 100% మీ వల్ల కూడా అవుతుంది. ఒక డిసిషన్ మాత్రం మీ లైఫ్ ని చేంజ్ చేస్తుంది. Thank you.
Okay madam, thank you madam. చాలా హ్యాపీగా ఉంది మేడం. మీతో ఇంత లాంగ్ జర్నీ నేను చేస్తానని కూడా అనుకోలేదు విత్ కార్ డ్రైవింగ్ తో. Thank you madam. అందరికి కూడా ఈ అవకాశం ఉంది కాబట్టి wish well. Thank you. Plus ఇంకొక అవకాశం ఏంటంటే త్వరలో మనకు వచ్చే గో క్రౌన్ మీటింగ్ కి ప్రతి ఒక్కరం అటెండ్ అయ్యామనుకో, మేము కూడా అక్కడే డిసిషన్ తీసుకున్నాం కాబట్టి మీకు కూడా అక్కడే కరెక్ట్ గా మనకు మన లీడర్స్, మన పెద్ద పెద్ద లీడర్స్ అక్కడ మనకి ఈ అవకాశము మనము ఎట్లా చేసుకోవాలన్న అన్న విషయం మనకు చెప్తారు కాబట్టి కంపల్సరిగా గోక్రౌన్ టికెట్ బుక్ చేసుకోండి. 28th లోపు మనకు క్లోజ్ అవుతున్నాయి కాబట్టి తొందరగా అందరూ ఇవాళనే బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అక్కడే మనము గట్టి డిసిషన్ అన్నది తీసుకోగలుగుతాం కాబట్టి thank you leaders, wish well. అలానే మనము గోక్రౌన్కి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకున్న డిసిషన్ లో మనం విత్ ఇన్ 6 మంత్స్ లో ఇలాంటి కార్ లో మనం నడిపిస్తూ కార్ తీసుకొని మనం డ్రైవింగ్ వెళ్తుంటే అప్పుడు మన లెవెల్ అంటూ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి లీడర్స్. కంపల్సరీగా మనం కూడా ఇలాంటి కార్లో మనం డ్రైవింగ్ చేస్తూ మనం దిగగలుగుతాం మన అప్లైన్ తో. Thank you leaders.